ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని ప్రతి ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా దేవుడు దండం పెట్టుకుంటాను నేను. ఇప్పుడు మీరు నేను పెట్టే ఏంటంటే చాలా మంచి పెడుతున్నాను, కొత్త కొత్త అవి. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి నాకు లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త కొత్తవి అంటే మా అమ్మమ్మ టైంలోవి, అంటే పాతవి, మన మాకు కొత్తవి,
కొత్త అంటే చేసే వాళ్ళకి కొత్త, చూసే వాళ్ళకి పాతయే అనమాట.
మేము మాకు చూసేవాళ్ళు
అందుకని పెడుతున్నాను. ఎందుకంటే ఇక్కడ చూడమ్మా, ఈ ఈ మోకాలు ముడుకులు ఉన్నాయి కదా, ఈ ముడుకులు ఈ ముడుకులు ఆ ముడుకులు లెగ్గానికి లెగలేము, కూర్చోలేము, కింద ఎలాగా కూర్చోలేములే. కుర్చీ మించి లేచినా ఎక్కడ లేచినా పటక్క మంట ఉంటాయి అనమాట కీళ్ళను.
కీళ్ళు.
అవి ఒకదానికి ఒకటి జాయింట్ లేకోకుండా పక్కకి వెళ్ళిపోతుంటాయి. మందులు వాడుకుంటాను, వాడుకునే కానీ ఎలాగే వెళ్తున్నా, కాలు ఇలా ఇలా అడ్డం అడ్డంగా తిరగడం అలా చేయడం అవుతుంది. మందులు వాడుకోండి, ఇది ఏం మందుకు సంబంధించింది కాదు. అవి వాడుకోండి, నేను పెట్టినవి తాగండి, చెయ్యి చెయ్యండి. ఏదైనా అంటే తాగండి అంటే ఇది కాదు, ఏది పెడితే అది తాగండి, తినండి, చెయ్యండి. అది నేను చెప్పేది అనమాట. ఇప్పుడు చెప్తున్నాను, రండి సూతురుగా. మనం ఇప్పుడు అంటే మన తాత తండ్రులు కానిసి ఇదైన అప్పటి నుంచి చేసుకుంటున్నది అనమాట. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చెయ్యండి. నేను చేసే ఏంటో ఇప్పుడు నేను చూపిస్తాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి, మీరు చూడండి, చూసి మీరు కూడా చేసుకోవాలన్నమాట. ప్రతి ఒక్కరికి అవసరమే ఇది, ఆలుకెళ్ళకని కాదు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని కాదు, అందరికి అవసరమే. మంచి బియ్యం చూడండి, మనం వాడుకునే బియ్యం చాలు. ఈ బియ్యం చూసారా, ఈ బియ్యం వేసాను ఇందులోను ఐదు స్పూన్లు బియ్యం వేసానమ్మా. ఒకసారి చూడండి, నేను లెక్క చెప్తున్నాను. ఒక స్పూను మెంతులు, ఇదిగోండమ్మా మిరియాలు మూడు స్పూన్లు ఇవి కూడాను. ఒకసారి చూడండి. వాటర్ పోసుకుందాం ఇందులో, మనం మంచినీళ్ళే పోసుకోవాలి, ఏం పర్వాలేదు మంచినీళ్ళు పోసుకున్నంత మాత్రం. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నాను.
పెద్దమ్మ ఇంతవరకు ఈ వీడియో చెప్పలేదండి. ఇంతవరకు వీడియోలో మన ఛానల్లో అయితే ఫస్ట్ టైం, మన ఛానల్లో ఏం కాదు ఏ ఛానల్లో కూడా మీరు చూసి ఉండరు, ఇది ఫస్ట్ టైం. ఎందుకంటే వీళ్ళ అమ్మ, మా అమ్మ వాళ్ళ అమ్మ, అదే మా అమ్మమ్మ వాళ్ళ తాలూకా రెమెడీ అనమాట ఇది. ఈరోజు చెప్తుంది మన కోసం, ఒకసారి చూడండి. అందుకనే మనం చూసే వాళ్ళకి కొత్తది, వాళ్ళకి పాతదే. ఇది ఇప్పుడు బాగా ఉడకాలేమ్మా.
ఉడకాలమ్మా
మిరియాలు, మెంతులు, బియ్యం ఎంత పవర్ఫుల్లో అంటండి.
చాలా.
ఇది ఒక్కసారి మీరు చూసింది కాకుండా చేసుకుంటారని మరి మరి నేను చెప్పేది అది. చూసి చూసింది కాకుండా చేసుకున్నారనుకో చాలా ఫలితం ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట.
మా మన పెద్దమ్మ నడుస్తూనే ఉంది, ఇంకా చూశారు కదండి, నడుస్తూనే ఉంది. మా వయసు వాళ్ళే నడవడానికి కష్టమైపోతుంది, కానీ మా నా పెద్దమ్మ వయసు వాళ్ళు చక్కగా చలాకీగా నడుస్తున్నారు. దానికి వాళ్ళు
నేను మాత్రం అమ్మ ఇవి ఏవి చేసినా పెట్టించుకుంటున్నాను, శుభ్రంగా నడుచుకుంటున్నాను.
ఇప్పుడు ఇది తయారు చేస్తున్నాం కదండి, ఇది అప్లై చేస్తుంది. ఇది అప్లై చేయడం వలన ఆమెకి ఏమైనా ఒకవేళ రేపు పొద్దున్న కీళ్ళ నొప్పులు వచ్చినా రావు, ఎందుకంటే ఇది ముందే అప్లై చేసేస్తుంది అలా అనమాట.
ఏదైనా చేసి నీకు పోగొట్టట్లేదమ్మా అసలు. ప్రతి దానికి ఏది చేసినా పెట్టుకుంటున్నాను, మెడకు చేసినా పెట్టుకుంటా. నేనేమి ఇది చూడు, ముఖం తెల్ల రావడానికి అదన్నీ కూడా పెట్టించుకుంటున్నా. నేను అసలు వదలను.
అందుకే పెద్దమ్మ మొహం ముడతలు లేవు, మొటిమలు లేవు, నల్ల మచ్చలు లేవు, మంగు మచ్చలు లేవు.
నేను మొటిమలు ఎరగే ఎరగనమ్మా పుట్టిన తర్వాత. ఎందుకంటే ప్రతి ఒక్కటి మా అమ్మ ఎలాగే రాసేది. ఇంకా మేము మొటిమలు ఏముంటాయి, సంక్రాంతి పండగ వచ్చిందంటే భోగి రోజే ఇంత వామేసేది. ఇంత మొన్న ఉన్నాం కదా నలుగురు బో నలుగురు ఉన్నాం, ఇంత వామేసి ఆ నూరి మా అంత బలం నూరింది, నూరేది రోట్లోనేసి నూరేసి అందరికి మనిషికి ముద్ద ఇచ్చేది అనమాట తినమని.
వామా
చుట్టూ వాము చుట్టూరు కూర్చోమనేది అందరినీ. అందరం కూర్చుండోళ్ళము. ఎప్పుడు ముఖం కడుక్కొని వచ్చిన తర్వాత ఇక ఆ ముద్దలు తినేవాళ్ళం భోగి రోజు. అంటే పండక్కి ఏం తినాలా, పండక్కి ఏం పెట్టాలా అవన్నీ మా అమ్మకు తెలుసు, అవి చేసేదనమాట. ఇక్కడ
నాకు తెలియదండి, ఇప్పుడు చెప్తుంటే మీకు చెప్తుంటే నేను వినడమే, నాకు ఇంతవరకు చెప్పలేదు.
మా అమ్మాయి తింద కదండి అలా చెప్పడానికి, తిందగా మరి తిన్నోళ్ళకి కదా చెప్పేది.
వా వాము ముద్దలు,
నేనైతే మాత్రం తినేస్తానమ్మా, అదేం లేదు. మా ఇంట్లో అందరు తింటారు, మా అమ్మ పెట్టినవన్నీ తింటారు.
వాము ముద్దలు తింటారు అంతేనా భోగి రోజు?
వాము వాము నూరుకొని, వామును వేపాకులు మూడుకులు ఉంటాయి చూడు, ఆకులకి ఉంటాయి ముడుకులు. ఆ ముడుకులు ఇలా చెదగొట్టేసేసి కొంచెం అది వచ్చిందాక ఉంచి ఆ తర్వాత ఈ వామేసి మొత్తం నూరేది. అప్పుడు మిర్చీలు ఎక్కడ మిర్చీలు ఉన్నాయో ఏమన్నాయో సన్నికాలు వేసుకొని నూరేళ్ళు అనమాట.
సన్నికాలు
అలా తినేవాళ్ళు. చుట్టూరు ఎవరైనా అక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళమాకండి అయిపోవచ్చింది అనేది. అది అది
చూసారా అండి, అలాంటివి తినబట్టే ఇంత బలంగా ఉన్నారు. మనము తింటున్నాం. ఏంటవి చెప్పమంటారా? పానీపూరి, నూడిల్స్, పునుగులు, బజ్జీలు, వేడి వేడి నూనెలో బజ్జీలు. అవి తింటే ఏముందండి, గ్యాసే.
తినేటప్పుడు ఆనందంగానే ఉంటుంది, ఆనందం.
తినేటప్పుడు బాగుంటుందండి నిజంగా. మీరు కామెంట్ చేయండి, నిజంగా నేను ఇప్పుడు చెప్పినవి బాగున్నాయా, పెద్దమ్మ అప్పుడు తిన్న చెప్పింది బాగుందా, ఏ రెసిపీ బాగుంది? నేనేం బజ్జీలు, పునుగులు, పానీపూరి చెప్పాను, పెద్దమ్మ ఏమో వాము, వేప, మూడికలు వాటితో చెప్పింది.
మూడుకు
ఏది మంచిదో కామెంట్ చేయండి.
ఇదిగోండి అమ్మ చూడండి, జామాకులు ఇవి.
కాలిపోతుంది కానీ సెగ. జామాకులు అండి ఇవి, జామ చెట్టు ఆకులు.
జామాకులు భలే ఫలితం చేస్తుంది అమ్మ, బాగుంటాయి. ఇవి షుగర్ ఉన్నోళ్ళు కానీ తిన్నారనుకో రోజు షుగర్ మతి మాయమైపోద్ది. కాకపోతే రోజు తినాలి, ఒకరోజు ఒక ఆకు తినిస్తే అయిపోద్ది. ఈ షుగర్ ఉన్న వాళ్ళకి మాత్రం పని చేస్తుంది తప్పనిసరి. లేత ఆకులు చివర్లు తీసుకొని మీరు కంపల్సరీ తినండి, అప్పుడు మీకే తెలిసిద్ది.
తినడం అంటే ఇగోండి ఇలాంటి ముదురాకులు కాకుండా నేను చూపిస్తున్నాను చూసారా, ఇవి అసలు పనికిరావు, చాలా చివర్లు లేతగా ఉంటాయి చూసారా, పింక్ కలర్లో, బేబీ పింక్ కలర్, అలాంటి చాలా బాగా పనిచేస్తుంది షుగర్ ఉన్న వాళ్ళు.
లేత లేత ఆకులు చెట్టు దగ్గరికి వెళ్తే ఓ అన్నీ అవే చాలా బాగా పనిచేస్తుంది. అవి తిని ఈ మందులు తిన్నా పర్వాలేదు, ఇవి ఇవి సైడ్ ఎఫెక్ట్స్ కావు కదా, మనం పెట్టడానికి డాక్టర్ ఇచ్చినవి కాదు కదా, మన ఇంట్లో పండి మన ఇంటి ముందు ఉన్న చెట్టువి అనమాట.
ఇప్పుడు జామాకులు ఒక ఐదు ఆకులు తీసుకొని కడిగి కట్ చేసి ఇందులో వేసుకుంటున్నామండి. అవి కూడా ఉడకాలి.
చూడండి అమ్మ, జామాకులు వేసాను. ముందు గుండా తెచ్చి కడగేసి పక్కన పెట్టేసుకోవాలి.
నిజంగా కీళ్ళ నొప్పులు ఉన్నవారు అసలు భయపడకుండా చక్కగా కీళ్ళ నొప్పులు ఉన్నవారు మన పెద్దమ్మ చెప్పినట్టు చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఇందులో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. చూసారు కదా, బియ్యం, మిరియాలు, మెంతులు, జామాకు నీళ్ళు పోసి ఉడకబెట్టుకుంటున్నాం అంతే.
ఇదే నొప్పికి వామ వాము కూడా వేసుకోవచ్చమ్మా. ఇందులో వేసుకొని శుభ్రంగా కట్టుకుంటే మత్తు చెప్తున్నాను నేను, నేను పెద్దను కాబట్టి ఒక్కొక్కసారి మాట వినండి. కంపల్సరీ అంటే అప్పటికప్పుడు అంటే తగ్గిపోదు, పెట్టుకోవాలి మనము, తగ్గుతుంది. వాము కూడా వేసుకోవచ్చు ఇందులో. నీళ్ళు ఇంకిపోయిన తర్వాత స్టవ్ ఆపియండి. నీళ్ళు ఇంకిపోయిన తర్వాత చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చల్లారి పెట్టుకున్నాక మన పని మళ్ళీ చేసుకోవాలి. చూపిస్తాను చూడండి. ఇంకమ్మా అన్నీ వేసేస్తున్నాను అందులో, చూడండి ఒకసారి
చల్లారిపోయినండి, మిక్సీ జార్లో వేస్తుంది, ఒక్కసారి చూడండి.
ఒక్కసారి చూడండి అమ్మా. నీళ్ళు పోయికోకుండా మిర్చి పట్టుకొని రండి. మన నేను మళ్ళీ చూపిస్తాను మీకు. ఇంకమ్మా కాళ్ళకు రాశాను కదా చూడండి, నేను పెట్టుకున్నాను ఎంత చక్కగా. అంటే ఎందుకంటే అంత పట్టు పట్టుద్ది ఇది, మెంతులు ఉన్నాయి కదా, అవి జిగురుగా ఉంది కదా, అందుకని మంచి బాగా పనిచేస్తుంది మనకి. నేను చెప్పేది అది, మీరేం కాదు. రెండు కాళ్ళకి వేసుకున్నాను, కానీ ఏ కాలుకి ఆ కాలుకే కట్టుకోండి. నేను అలా వేసి కట్టుకుని కట్టాను. అది ఇది చాలా బాగా పనిచేస్తుంది, మర్చిపోవద్దు. కట్టుకొని తెల్లవారులా ఉంచుకోండి. రేపు పొద్దు స్నానం చేసేటప్పుడు తీయండి, కంగారు పడొద్దు, ఇచ్చేయొద్దు. మీరు ఇదే రకంగా మీరు కనీసం
ఇప్పుడు కట్టేది జామాకండి, దాని మీద ఊడిపోకుండా రాత్రంతా ఉంచుకోవాలి కదా, అందుకని ఆ ఆ పక్క ఈ పక్క జామాకు వేసి కడుతుంది. ఇప్పుడు రెండు కాళ్ళకి ఒకటే క్లాత్ కట్టి చూపించింది, కానీ మీరు విడివిడిగా ఒక్కొక్క కాలుకి ఒక్కొక్క క్లాత్ కట్టుకోండి. కట్టుకొని ముడేసేసుకోండి జారిపోకుండా, మీరు నడిచినా ఇబ్బంది ఉండదన్నమాట మీకు. అప్పుడు మీరు రాత్రంతా ఉంచేసుకొని రేపు మార్నింగ్ లెగ్సి మీరు క్లీన్ చేసేసుకుంటే స్నానం చేసేస్తాం కదా, ఇంకా అది పోద్ది. ఇంకా మీకు కొంచెం నొప్పి ఉందనుకోండి, రేపు కూడా రాయండి, తగ్గిపోద్ది మీకు. ఇంకా ఎక్కువ రోజులు కూడా తగిన టైం తీసుకోదు.
తగ్గిందాక రాసుకోండి.
చాలా బాగా పనిచేస్తుందండి. తప్పకుండా మీరు ఇలా ఈ విధంగా ట్రై చేయండి. నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.